SK TV న్యూస్కు స్వాగతం. రుద్రకోట అయ్యప్ప స్వామి ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమాల్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సోమవారం పాల్గొన్నారు. ఆలయ ట్రస్ట్ సభ్యుల ఆహ్వానం మేరకు ఆలయానికి వచ్చిన ఎమ్మెల్యేకి సభ్యులు, అర్చకులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. స్వామివారి సన్నిధిలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించి నియోజకవర్గ ప్రజల అభ్యున్నతికి ప్రార్థించారు. అనంతరం అర్చకులు ఆమెకు సత్కారం చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. భక్తుడు మూలంరెడ్డి కామేశ్వర్రెడ్డి విరాళంతో ఏర్పాటు చేసిన శ్రీ ఆంజనేయ స్వామివారి ధర్మధ్వజాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ధ్వజారోహణ చేసి ప్రారంభించారు. తరువాత ఆలయంలో జరుగుతున్న అన్నదాన కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. కొత్తగా నిర్మిస్తున్న గోశాల పనులను పరిశీలించి అవసరమైన సూచనలు చేశారు. ఆలయ అభివృద్ధి విషయమై కమిటీ సభ్యులతో సమావేశమైన ఎమ్మెల్యే అవసరమైన అన్ని విధాల సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. ఆలయ అభివృద్ధికి ఎమ్మెల్యే వ్యక్తిగతంగా రూ. 5 లక్షలు విరాళం ఇచ్చారని, ఆ నిధులతో ప్రహరీ గోడ నిర్మాణం జరుగు.